వైజ్ఞానిక కేంద్రంగా మార్చి దేశం ముందు కర్మంగా నిలబెట్టిన రావుపాటి రంగారావు గారికి అలాగే జాకర్ణముడి చంద్రమౌళి గారికి వారికి సహకరించిన ప్రతి ఒక్కళ్ళకి పూర్వ యాజమాన్యానికి ఇప్పటి యాజమాన్యానికి ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరును నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నేను ఇక్కడ జేకేసి కాలేజీలోనే చదివాను మీరు ఎన్ని సినిమాలు చేశారు అని అంటే ఒక పది సినిమాలు చేశారు అని చెప్పగలను ఇప్పటి వరకు అలాగే మీరు ఏం చదివారు ఎక్కడ చదివారు అని అంటే నాకు ఉన్న ఒకే ఒక్క ఆధారం ఆ సర్టిఫికెట్ ఇచ్చింది జేకేసి కాలేజ్ ఈ గుంటూరు జిల్లా అదే నా మూలం అదే ఈరోజు నేను ఇక్కడ ఉండడానికి కారణం అలాగే కాలేజ్ పేరు చెప్పి క్లాసుల కొట్టి సినిమాలు చూసే స్టూడెంట్స్ స్టూడెంట్స్గా అది నేనే కాదు ప్రతి ఒక్క స్టూడెంట్ లైఫ్లోనూ ఏదో ఒక రోజు వచ్చే ఒక ఎక్స్పీరియన్స్ ప్రతి ఒక్క స్టూడెంట్ లైఫ్లోనూ కానీ అలా క్లాసుల కొట్టి సినిమాలు చూసిన నేను ఈరోజు అదే సినిమాకి డైరెక్టర్గా ఉన్నారని మీరు వచ్చి మీతో మాట్లాడుతూ ఉన్నాను దానికి కారణం నా కాలేజ్ అలాగే సినిమాలుగా క్లాసులు ఎందుకు కొట్టాలి తప్పలేదు కానీ దానికి ఒకవేళ ఈరోజు జీవితంలో ఏం చేయాలని చేయొచ్చు కానీ బ్యాలెన్స్ అది ఉన్న రోజు ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికే వచ్చి మాట్లాడగలరు ఎక్కడిదాకా దానికి ఇందాక మన స్టూడెంట్స్ మూడు గ్రూపులు అద్భుతంగా పెర్ఫార్మన్ చేశారు చాలా బాగా చేశారు ఓకే ఆరియన్ పల్స్ కూడా ఎలా మారాయంటే భగవంతుడి మీద నుంచి పాట ప్రారంభించారు చాలా బాగుంది పవిత్రంగా చిన్న సౌండ్స్ ఈ అనే సౌండ్స్ వచ్చి తర్వాత అమ్మాయి వచ్చి జారుతున్నదిలో ఒక్కసారి ఒక్కసారిగా ఆ తర్వాత ఒక్కొక్కటి పీట్ వస్తూ ఉంటే పల్లరేట్ మారుతూ ఉందంటే సౌండ్ పెంచుకుంటూ వెళ్ళారు దానికి కారణం మాస్ ఆడియన్స్ పెరగడమో ఉనుకోవడం కూడా కాదు మన ఏజ్ మీ ఏజ్ తప్పులేదు ఎలా అయినా బ్రతకొచ్చు కానీ అర్య బ్యాలెన్స్ అది ఒకటి ఉన్న రోజు అందరూ బాగుంటారు నేను ఇప్పుడు ఓన్లీ ఒక మూడు మాటలే మాట్లాడుతున్నానండి ఒకటి మన స్టూడెంట్స్కి అరే వీడు అరచేతలో ప్రపంచాన్ని చూపించాడరా చూపిస్తాడరా అంటారు కానీ నిజంగా అరచేతలో ప్రపంచాన్ని చూపించిన వాడు ఇంజనీర్స్ ఈ ఇంజనీర్స్ చూపించారు ఒక మనిషి జీవితం దగ్గర నుంచి ఒక మనిషి జీవితాన్ని ఒక చరిత్రనైనా వేగంగా బలవంగా బలంగా ప్రభావితం చేయగలిగే తమ్ము ధైర్యం కెపాసిటీ ఉన్న వాళ్ళే ఇంజనీర్స్ ఓకే ఆ ఇంజనీర్స్కి రోజు ఎవరు ఊహించని ఒక అద్భుతమైన ఛాలెంజ్ వచ్చి మీ ముందుకు వస్తుంది అది చాలా పెద్ద ఛాలెంజ్ అద్భుతమైన ఛాలెంజ్ ఏంటి అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీ ఐడియా ఉంది అంటే ప్రపంచంలోని విజ్ఞానాన్ని మొత్తం ఒక ప్లేస్కి తీసుకొచ్చి మీ ముందు ఛాలెంజ్గా నిలబెడుతున్నారు ఇప్పుడు దీన్ని ఎదుర్కోవాలి మనం నేర్చుకున్న చదువు నుంచి నేర్చుకో నేర్చుకోవాలి మన సంస్కారం నుంచి నేర్చుకోవాలి ప్రతి ఒక్క మన దీని నుంచి వెళ్ళాలి ఎందుకంటే ఇంజనీర్స్ అనేవాళ్ళు ప్రపంచంలో ఏ ఛాలెంజ్ వచ్చినా సరే ఆన్సర్ వాళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి దీన్ని కూడా మీరు చేయిస్తారని దాన్ని తెలిసి మరి ముందుకు వెళ్తారని చెప్పి ఆశిస్తూ ఇక లైఫ్ ఎథిక్స్ గురించి ఒకటి చెప్తాను రదా నేను జేకేసి కాలేజీలో ఉన్నప్పుడు చదివేటప్పుడు స్టూడెంట్గా చెప్తున్నాను లైఫాటిక్స్ గురించి చెప్తున్నాను కదా ఓకే ఉన్నప్పుడు సరే ఏజ్ ఒక వయసు ఉంటుంది ఎరుగురు కేకలు ఉంటాయి కాబట్టి గేటు దగ్గర నిలబడి కాస్త ఇటు వెళ్ళే వచ్చేవాళ్ళం చూస్తూ ఉండేవాళ్ళం ఓకే గేటు దగ్గర నిలబడి అలా చూసేటప్పుడు ఎదురుగా వచ్చి మా ప్రిన్సిపల్ ఏదో భాస్కర్ రావు గారు మమ్మల్ని చూసేవాడు ఆయన ఎప్పుడైతే ఎదురుగా నిలబడి మమ్మల్ని చూస్తున్నాడో అంటే పరుగో బాబు అలా వెళ్ళిపోయేవాడు క్లాస్కి అలా క్లాస్కి వెళ్ళి మా ఈయనొకడు మాట మాట్లాడి వచ్చి నిలబడతాడు అనుకుంటూ చుసుకుంటూ కామెంట్లు చేసుకుంటూ క్లాస్కి వెళ్ళి మళ్ళీ రెండో రోజు నిలబడేటప్పుడు కూడా ఈయనొచ్చి నిలబడతాడేమో భయంతో ఇచ్చేసేవాడు కానీ ఆ తర్వాత నాకు కొన్ని సంవత్సరాల తర్వాత నేను డైరెక్ట్ అయిన తర్వాత నాకు ఒకటి అర్థమైంది బ్రదర్ ఆయన ఆ రోజు ఆయన నిలబడ్డాడు కాబట్టే నేను ఈ రోజు కనుక మీకు ఉంది కదా నిలబడ్డా ఆ రోజు ఆయన నిలబడ్డాడు కాబట్టి నేను ఈరోజు ఇంత డైరెక్ట్ కాదలిగాను సో ఎప్పుడు మన పెద్దలని మనం ఎట్టి పరిస్థితులను వాళ్ళు ఏదన్నా ఇది చేస్తూ ఉంటే వాళ్ళని అర్థం చేసుకోవాలి తప్ప అపార్థం చేసుకోకూడదు దాన్ని బట్టి తర్వాత నాకు అర్థమైంది అలాగే తల్లిదండ్రులు నువ్వు ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళు ఎంతగా ఎదుగు ఒక చేతితో మన డెవలప్మెంట్ని మన అభివృద్ధిని రెండింటి పట్టుకు కానీ రెండో చేత్తో కంపల్సరీ తల్లిదండ్రులను పట్టుకొని ఉండాలి మన పెద్దలు వాడు లేకపోతే మనం లేవు వాళ్ళు చేపట్టుకొని ఉన్న ప్రతి ఈ ఈరోజు ప్రపంచంలో అగ్రస్థానంలో ఉన్న ఎవరిని చూసినా సరే వాళ్ళు వెనకాల ఉన్నారు కాబట్టి దయచేసి మనకి చిన్నతనంలో మనకి మన వెనక నిలబడి మనం నడిపించి మన విజయాన్ని మనల్ని సక్సెస్ చేసిన వాళ్ళని ఈరోజు ఫీల్యూ చేయొద్దు వాళ్ళని మనం గెలిపించాలి నేను మొన్న మొన్న సినిమాలు ఒక దీనిలో చెప్పాను కనిపించని దేవుణ్ణి కనిపించమని అడుగుతాం కానీ కనీ పిచ్చని మాత్రం మనం వదిలేస్తున్నాం దయచేసి అది మాత్రం చేయొద్దు ఎవరు ఎందుకంటే మన లైఫ్ అధ్యక్షు మనం వాళ్ళు లేకపోతే మనం ఎక్కడ ఉన్నాం వాళ్ళు మన చిన్నప్పుడు మనం చేయబడికి మనకు ధైర్యంగా ముందుకు నడిపిన వాళ్ళు ఈ రోజు ఒక ఏ తెచ్చుకోరాదు వాళ్ళు అదే విధంగా ఉంటాయి ఎట్లా భారతదేశం అంటే వాళ్ళే సో వాళ్ళని గెలిపించే రోజు మీరు గెలిచేసరితే గ్యారంటీ సక్సెస్ సాధించినట్టే ఇక మన బాధ్యత ఇది ఒక్కటి మాట్లాడతాను అంతే ఈరోజు ప్రతి ఒక్కరూ మనం అక్కడ ఉన్నాం ఏ పరిస్థితుల్లో ఉన్నాం ఎలా ఉన్నాం ఫ్యూచర్లో ఎక్కడికి అనుకుంటున్నాం ఏం చేయాలనుకుంటున్నాం అనేది మాత్రం ప్రతి ఒక్కళ్ళు గుండమే చేసుకుని ఆలోచించాలి చదువుకున్న మనమే సంస్కారవంతులమైన మనమే ఒక పోలింగ్ బూత్ దాకా వెళ్ళి ఓటు వేయలేకపోతే ఎలా దయచేసి ఉంచి బయట మనం చదువుకున్నామని కాదు మనం చదువుకున్న తర్వాత బయటికి మనకు ఒక ప్లాట్ఫామ్ కావాలి అంటే ఆ ప్లాట్ఫామ్ ఏర్పాటు చేయగలిగే నాయకుడు ఎవరు దయచేసి ఆలోచించండి ఎందుకంటే రాబోయే తరం గురించి ఆలోచించే నాయకుడు కావాలి తప్ప రాబోయే ఎన్నికల గురించి ఆలోచించే నాయకుడు మీకు అవసరం లేదు గ్యారంటీ రాబోయే తరం గురించి ఆలోచించే నాయకుడు కావాలి మనం మన ఇంట్లో ఉంటే ఒక ఇంటినే తీసుకుంటాం మనం ఎలా నడవాలో డిజైన్ చేస్తుంది తండ్రి మనం ధైర్యంగా ఎలా ముందుకు వెళ్ళాలో ఒక డిజైన్ చేస్తాడు మన గురువులు ఈ సొసైటీలో మనం ఎలా పథకాల డిజైన్ చేస్తాడు కానీ ఒక మంచి నాయకుడు వస్తే మీరు ప్రపంచంలో ఎలా పథకాలు డిజైన్ చేస్తాడు దయచేసి అదొక్కసారి జాగ్రత్తగా ఆలోచించండి ఈ విషయాన్ని మీరు చిన్నగా తీసుకోవద్దు తీసుకుంటే ఏమవుతుందో ముందు ముందు చూస్తారు అలా కాకుండా ప్రతి ఒక్కరూ బాధ్యతతో మనకున్న బాధ్యతతో తప్పకుండా వెళ్ళి పోలింగ్ బూత్ దాకా వెళ్ళి ఓటు వేసి నేను ఓటర్ని అని చెప్పినప్పుడే మన సొసైటీ బాగుంటది కాబట్టి బ్రదర్ ఇది ప్రతి ఒక్కళ్ళ బాధ్యత నేను గుర్తు చేయాల్సిన అవసరం లేదు అందరికీ తెలుసు కాని గుర్తు చేయాల్సి వస్తుంది అందుకనే గుర్తు చేశాను సో ఈరోజు ఈ గుంటూరు జిల్లా నా కాలేజ్ మా క్యాంపస్లో నిలబడి మీ అందరి ముందు మాట్లాడడానికి నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆర్వీఆర్ క్యాంపస్ యాజమాన్యానికి ఆర్వీఆర్ అని చేసే యాజమాన్యానికి ఈ అవకాశం ఇచ్చి ఇప్పటి వరకు నేను చెప్పేది వింటూ ఉన్న ప్రతి స్టూడెంట్ని పేరు పేరు అందరికి నా కుటుంబ తెలియజేస్తూ అలాగే నా బాధ్యత కూడా ఒకటి చెప్తున్నారు సందేశాలు ఇచ్చే సినిమాలు నేను చేస్తానా చెయ్యనా తెలియదు కానీ కానీ నేను ప్రతి సినిమాలోనూ ఒక సందేశం చెప్తూనే వెళ్తాను అయినా సరే సందేశాలు ఇచ్చే సినిమాలు చేస్తానో లేదో తెలియదు కానీ మన సంస్కృతి పట్ల మన పెద్దల పట్ల మన ఆడపిల్లల పట్ల మన సంస్కారం పట్ల సందేశాలు క్రియేట్ చేసే సినిమాలు మాత్రం దీన్ని గ్యారంటీ గ్యారెంటీ చెబుతున్నాను సో ఈరోజు మళ్ళీ మీ ముందుకు వచ్చి నేను ఈ మీ అందరి దగ్గర ఈ అప్లాజ్ తీసుకోవడం దానికి ప్రతి ఒక్కరికి నా కృతను తెలియజేస్తూ స్టూడెంట్స్ నెక్స్ట్ ఇయర్ అలాంటిది సో అలాగే ఇప్పుడు మన స్టూడెంట్స్ ముగ్గురు ముగ్గురు చేసిన పెర్ఫార్మెన్సెస్ ఉన్నాయమ్మా చాలా బాగా చేశారు ఒకటే మంచి ఫేస్ ఉన్నప్పుడు నవ్వటం అనేది మన ధర్మం అది లేకుండా చేస్తున్నారు అది ఒక్కటి ఉంటే చాలా బాగుంటుంది ఓకే చాలా బాగా చేశారు మీ అందరు కూడా ఆల్ బెస్ట్ అందేషన్స్ ఓకే ఎనీవే మళ్ళీ అందరికీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ యాజమాన్యానికి అండి స్టూడెంట్స్ అందరికీ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వై బ